శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. అంబరమే తన్నీరే శోజే అరం చెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அயுராய் அம்பரமாடருத்தொங்கி உலகளந்த உம்பர்கோமானே உறங்கதெழுந்திராய் செம்போர்க்களலடி செல்வா பலதேவா உம்பியும் నీయుమురంగేలోరెంబావాయ్. గోదాదేవి పదిహేడవ నాటి ఉదయం అంటే సూర్యోదయానికన్నా చాలా ముందుగానే స్నానాధికములు నిర్వర్తించి ఆలయానికి వెడుతూ చెల్లుతో కలిసి, ఇక్కడ ఆలయం అంటే నందగోపాలుని ఇల్లు, నందగోపుని భవనం. ఆ భవనానికి వెళ్ళి ముందు పాసురంలో భవన పాలకుణ్ణి ప్రార్థించింది, నువ్వే తలుపులు తెరచి మమ్మల్ని లోపలికి ప్రవేశింపచేయి అని. ఇక్కడ లోపలికి ప్రవేశించాక ఎవరెవరు అనుమతి తీసుకోవాలి, వాళ్ళందరూ అనుమతి తీసుకునేటటువంటి పని చేస్తోంది. అంబరమే తన్నీరే షోరి అంటే వస్త్రాలు కావాల్సిన వారికి వస్త్రాలు, మంచినీళ్ళు కావాల్సిన వాళ్ళకి మంచినీళ్ళు, అన్నం కావాల్సిన వాళ్ళకి అన్నం, ఏది కూడా నాకు ప్రతిఫలంగా కావాలి అని కోరుకోకుండా ధర్మబుద్ధితో దానం చేసేటటువంటి నందగోపాల అంది. నందుణ్ణి కీర్తిస్తోంది. ఒక నాయకుడైన వాడు, యజమాని అయినటువంటి వాడు ఎట్లా ఉండాలి అంటే తన కింద పనిచేసేటటువంటి వారికి, తనను అనుసరించేటటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకు కావాల్సినవన్నీ అందుబాటులోకి తెస్తూ ఉండాలి. నందుడు ఆ వ్రజానికంతా నాయకుడు గనక వ్రజంలో ఉన్నటువంటి వారందరికీ ఏం కావాలంటే ఇది సమృద్ధిగా ఇచ్చేవాడు.
అంటే వస్త్రాలు కావాలి ఇచ్చేవాడు, నీరు కావాలి అందుబాటులో తెచ్చేవాడు, అన్నం ఆహారం కావాలి ఇచ్చేవాడు. ఇలా ఏదైనా మళ్ళీ వీళ్ళు నాకేమిస్తారు, వీళ్ళ వల్ల నాకేం ఫలితం ఉంటుంది అని ఆలోచించకుండా ధర్మబుద్ధితో దానం చేసేటటువంటి నందగోపాల మా నాయక. మరి వీరు కూడా నందవ్రజంలో ఉన్నప్పుడు ఆ నందుని యొక్క నాయకత్వం కింద ఉన్నట్టే కదా. మాకు నందగోపాల మా స్వామి మేలుకో. తలుపులు తెరుచుకుని లోపలికి వచ్చారు, ఇంకొకళ్ళని నిద్ర లేపుతున్నారు. ఇక యశోదని చెప్తున్నారు, ప్రబ్బలి చెట్లల్లాగా సుకుమారమైన శరీరాలు కలిగిన స్త్రీలలో చిగురు లాంటిది. ప్రబ్బలి చెట్లు చాలా సుకుమారంగా ఉంటాయండి, ఎత్తుగా కూడా ఎగ ఎదగవు. అటువంటి చెట్లకు ఉన్న చిగురు ఎలా ఉంటుందో అంత సున్నితంగా ఉంటుంది. మరి ఈవిడ ఇంటి పనులు చేస్తుంది, కృష్ణుడు లాంటి వాడిని ఎత్తుకుంది, తర్వాత అతన్ని దండించింది, ఎన్నో పనులు చేసింది. అయినా సరే సౌకుమార్యానికి పనులు చేయడానికి సంబంధం లేదు. సౌకుమార్యం సౌకుమార్యమే. అంత చిగురు లాంటి సౌకుమార్యం కలిగినటువంటి ఓ యశోదాదేవి, నువ్వు అంతేనా, మా వంశానికి మంగళదీపం లాంటి దానివి. అంటే ఈ యదువంశం ఏదైతే ఉందో, యాదవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిలోకి కూడా ప్రకాశమానంగా ఉండి అందరికీ కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టేటటువంటిది మంగళదీపం లాంటిదానా మా స్వామిని, మాకు యజమానురాలివి నువ్వు, యశోద మేలుకోవమ్మ. అంటే వారి పట్ల ఎంతటి గౌరవభావం ఉందో ఇక్కడ మనకు అర్థమవుతోంది. ఆకాశ మధ్యని చీల్చుకుని పెరిగి లోకాలన్నింటినీ కొలిచిన త్రివిక్రమ, నిత్యసూరులకు నాయకుడా, నిద్రింపరాదు. ఆకాశ మధ్య భాగాన్ని చీల్చుకుని పెరిగాడు ఎవరైనా, పెరిగి లోకాలన్నింటినీ కొలిచాడు, తన పాదంతో లోకాలన్నింటినీ కొలుచుకుంటూ వెళ్ళాడు కదా. అటువంటి త్రివిక్రమ, త్రివిక్ అంటే మూడు వైపులా విక్రమించినటువంటి వాడు, అంటే మూడు రకాలుగా విక్రమించినటువంటి వాడు. అంటే పొడుగు వెడల్పు మాత్రమే కాదు, ఎత్తు, ఈ మూడు త్రీ డైమెన్షన్స్ ఉంటాయి కదా ఘన పదార్థానికి, అలా త్రీ డైమెన్షనల్గా పరాక్రమించి విక్రమించినటువంటి వాడు త్రివిక్రముడు. అటువంటి ఓ త్రివిక్రముడైనటువంటి శ్రీకృష్ణ అంతేనా, నిత్యసూరులకు నాయకుడా. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో పరమభక్తులైనటువంటి వారందరినీ వీళ్ళందరూ నిత్యసూరులు అనేటటువంటి పదంతో సంకేతించి చెప్తారు. వాళ్ళ పట్టిక కూడా ఒకటి ఉంది. వాళ్ళందరికీ నాయకుడమైనటువంటి నువ్వు నిద్రపోవడం సమ సరైనటువంటి పద్ధత? నువ్వు నిద్రపోకూడదు కదా, మేలుకో. స్వచ్ఛమైన ఎర్రని బంగారంతో చేయబడిన కడియము కాలిని దాల్చిన బలరామ.
ఎర్రని బంగారం అనే కాకుండా బంగారములో ఎర్రని మాణిక్యములు తాపడం చేసిన కడియం కాలికి ధరించినవాడా ఓ బలరామా, నువ్వు నీ తమ్ముడు మేల్కోవాలి అని గోపికలు ప్రార్థన చేశారు. బలరాముడికి ఒక విశేషం ఏమిటండి, కాలికి ఒక బంగారు కడియం వేశారు. అది ఎరుపు రంగుదయ్యుండొచ్చు, లేదంటే ఎర్రని మాణిక్యాలు తాపడం చేసిందయ్యుండొచ్చు. అటువంటి ఎర్రని కడియం కాలికి కలిగినటువంటి ఓ బలరామ మేలుకోమన్నారు. ఎందుకు ఈయన కాలికున్న కడియం గురించి చెప్పడం? రెండు కాళ్ళకి రెండు కడియాలు ఉన్నాయా అంటే ఒక కాలికే ఒక కడియం. ఎందుకు అంటేట, సంతానం కలిగిపోతూ ఉంటే ఎవరి తరువాత పుట్టినటువంటి వాడు నిలిచి ఉంటాడో, బతికి బట్టకడతాడో, అటువంటి వాడికన్నా ముందు పుట్టినటువంటి వాడు వాడి వెన్ను చలవ వల్ల పుట్టాడు, బతికి బట్ట కట్టాడు అని అతని కాలికి ఒక కడియం వేస్తారట. మనకి వ్యవహారంలో వెన్ను చలవ అన్న పదం ఉంది. అంటే ఒకరు పుట్టిన తర్వాత మళ్ళీ రెండో వాళ్ళు పుట్టడానికి వీళ్ళు అవకాశం ఇవ్వడం. కొంతమందికి ఒక సంతానం అయ్యాక రెండో సంతానం కలగదు, అంటే ముందు పుట్టినటువంటి వాళ్ళకి వెన్ను చలవలేదు. మరి కొంతమందికి వారి తర్వాత అలా అనుస్యూతంగా వస్తూనే ఉంటారు. అలా మొదటిసారి ఎవరైతే తన తరువాత మరి కొంతమంది తమ తల్లిదండ్రులకి జన్మించాలని అనుకుంటారో అటువంటి వాళ్ళని వెన్ను చలవ కలిగినటువంటి వారు అంటారు. అటువంటి బలరామ అంటే బలరాముడు పుట్టాక మాత్రమే తమ్ముళ్ళు బతికున్నారుగా, తమ్ముడైన కృష్ణుడు చెల్లెలైన సుభద్ర బ్రతికి ఉన్నారు. కానీ అంతకుముందు వాళ్ళందరూ పుట్టంగానే తీసుకెడదామని కంసుడు అనుకున్నా కాదన్నా తరువాత ఒక్కసారిగా అందరినీ సంహరించటం జరిగింది. కనుక వెన్నుచలవ ఎవరికి ఉంది? బలరాముడికి మాత్రమే ఉంది. అలాంటి వెన్నుచలవ ఉంది అని చెప్పడానికి సంకేతంగా కాలికి మాణిక్యాలు తాపడం చేసినటువంటి కడియం వేస్తారు. అంటే నీ తమ్ముడు బతికి బట్ట కట్టడానికి కారణమై అతడి సంరక్షకుడవై ఉన్నటువంటి ఓ బలరామా, నువ్వు నీ తమ్ముడితో కలిసి మేలుకోవయ్యా అని గోపికలు ప్రార్థన చేశారట. అంటే ఇక్కడ ఎవరెవరిని నేపు లేపుతున్నారు, నిద్ర లేపుతున్నారు? నందుణ్ణి. వాళ్ళందరికీ ఎవరికి ఏది కావాలంటే అది అన్నీ ఇవ్వగలిగినటువంటి నాయకత్వ లక్షణాలు కలిగిన నందుణ్ణి, సుకుమారి అయి తమ వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన దీపంలాగా ఉన్నటువంటి మంగళదీపంలాగా ఉన్న యశోదని, తమ్ముడు బతకడానికి కారణమైన వెన్నుచలవ కలిగినటువంటి బలరాముణ్ణి, అంతేకాకుండా లోకాలన్నింటినీ కొలిచినటువంటి వామనమూర్తి అయినటువంటి కృష్ణుణ్ణి అందరినీ నిద్ర లేపుతున్నారు. మీరందరూ మేల్కొనండి, ఉషస్సు వచ్చింది అని గోపికలు ప్రార్థిస్తూ ఉన్నారు.
స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. స్వస్తి.